హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to Vijaya Videos. ఈరోజు ఎంతో రుచికరమైన ఎగ్ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తున్నా అండి. చాలా ఈజీగా నార్మల్ రైస్ తోటి ఇప్పుడు అది ఎలా చేయాలో చూ చూద్దాము. నేను ఒక సెవెన్ ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకుంటున్నా. మరొక పక్క పాత్రలో వాటర్ పోసుకొని ఓల్ గరం మసాలా వేసుకున్నా. అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఉప్పు ఎక్కువ వేసుకోవాలండి. టేస్ట్ చేస్తే ఉప్పంగా ఉండేలాగా ఉండాలి వాటరు. ఎగ్స్ కూడా బాయిల్ అయినాయి. ఈ విధంగా కొట్టి చూస్తే ఉడికినాయా లేదా అని తెలుస్తుందండి. వాటర్ కూడా బాగా ఇలా రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు ముందుగా నానపెట్టుకున్న రైస్ వేసుకొని ఉడికించుకోవాలి.
రైస్
ఎయిటీ పర్సెంట్ వరకు రైస్ ఉడికించుకోవాలండి. పూర్తిగా ఉడికించుకోని అవసరం లేదు. ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికినాక వాటర్ అన్ని వంపేసుకొని రైస్ని పొడి పొడిగా అయ్యేలాగా ఉంచుకోవాలి. ఈ విధంగా ఉడికితే సరిపోతుందండి.
ఉడికినాక
ఇప్పుడు ఎయిటీ వాటర్ వంపేసి పక్కన పెట్టేసుకుందాం. మరొక పక్క కూడా గుడ్లు బాగా ఉడికినాయండి. పైన ఒలిచేసి ఇలా ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టుకుంటే బాగుంటుంది.
డొల్లనంత
ఉప్పు కారం పట్టి టేస్టీగా ఉంటుంది. ఒక కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అందులో చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఇందులో ముందుగా ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ తీసుకొని బాగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే ఎగ్స్ బాగుంటుంది, స్మెల్ కూడా రాకుండా కూడా ఉంటుంది. ఎగ్ తినేటప్పుడు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్నాక ఇదే కడాయిలో ఓల్ గరం మసాలా వేసుకోవాలి. బిర్యానీకు చెక్క, లవంగాలు, సాజీరా, ఎలాచి ఇవన్నీ వేసుకోవాలి. అందులో ఒక పెద్ద కప్పు నిండా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త ఎక్కువ వేసుకోవాలి. అందులో నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర బ్రౌన్ ఆనియన్స్ ఉంటే అవైనా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవటానికి కొంచెం ఉప్పు వేస్తే తొందరగా ఫ్రై అయితే ఇలా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఇలా బాగా ఫ్రై అయినాక ఫ్రై అయిన ఉల్లిపాయల నుంచి కొన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. అవి ఏం చేయాలో తర్వాత చెప్తాను. ఈ విధంగా కొంచెం ఒక టూ స్పూన్స్ పైన తీసి పక్కన పెట్టుకుని ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న టమాటాలు ఒక కప్పు వరకు వేసుకోవాలి. మీరు కావాలంటే టమాటా పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ముక్కలు వేసుకుంటున్నా. వీటిని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు బాగా మెత్తగా ఉడికితే గ్రేవీ బాగా వస్తుంది. ఈ బిర్యానీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మెత్తగా ఉడికించుకున్నాక ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఫ్రెష్
ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కూడా బాగా గ్రేవీ వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఇలా మధ్యలో కలుపుకుంటూ మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా బాగా ఉడికినాక ఇందులో ఇప్పుడు ఉప్పు కారం వేసుకోవాలి. ఒక టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, నేను వన్ స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నా. అలాగే టూ స్పూన్స్ వరకు కారం వేసుకుంటున్నా. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చండి. మీరు స్పైసీగా తినాలనుకుంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. లేదు నార్మల్గా తినాలనుకుంటే ఈ కారం అయితే సరిపోతుందండి. ఉప్పు కారాలను కూడా ఒకసారి బాగా ఈ స్పూన్ పెరుగు వేసుకోవాలండి.
త్రీ టేబుల్
ఫ్రెష్ పెరుగు అయితే బాగుంటుంది. పెరుగేసుకున్నాక ఎక్కడ తునకలు లేకుండా బాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే ముందే పెరుగుని గిల కొట్టుకొని అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా టమాటాలు వేసుకొని బాగా ఈ విధంగా కలుపుతూ ఉంటే ఆ తునకలు లేకుండా బాగుంటుంది. ఇలా బాగా మెత్తగా కలుపుకున్నాక ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. ప్రస్తుతానికి నా దగ్గర లేదు, నేను వేయట్లేదు. ఇలా కరివేపాకు వేసుకున్నాక ఒక్కసారి కలుపుకొని ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసుకొని బాగా కలిపి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే ఎగ్స్కి ఆ ఫ్లేవర్స్ అంతా పట్టి బాగుంటుంది. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఎగ్స్ ఉడకపెట్టినా అండి.
ఉడికించుకుందాం. నేను సెవెన్
మా పాప ఒక ఎగ్స్ ఆల్రెడీ తినేసింది, అందుకే సిక్స్ వేస్తున్నా. పిల్లలకి ఎగ్స్ అంటే చాలా ఇష్టం అండి, వాళ్ళు బాగా తింటారు. ఇలా ఫ్రై చేసి కానీ పెట్టిన ఎగ్స్ అయితే ఇంకా ఇష్టంగా తింటారు. చెప్పాను కదా, ఇది తినేటప్పుడు స్మెల్ కూడా అంత రాదండి, బా బాగుంటుంది. ఇలా ఉడికించుకున్న ఎగ్స్ని గ్రేవీతో సహా అంతా తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. గ్రేవీ అసలు ఉంచకూడదు. అడుగు గ్రేవీ ఎగ్స్ తీసేసినాక ఇప్పుడు బిర్యానీ దమ్ము పెట్టాలండి. ముందుగా బాయిల్ చేసుకున్న రైస్ని ముందు ఒక లేయర్గా వేయాలి. ఈవెన్గా ఈ విధంగా హాఫ్ రైస్ వేయాలి. తర్వాత మనం తీసి పెట్టిన ఎగ్స్ గ్రేవీతో సహా వేసుకోవాలి. ఆ తర్వాత రైస్ వేసుకోవాలి. ఇప్పుడు నేను వన్ బై వన్ వేసి చూపిస్తున్నాను. ముందు సగం రైస్ వేసుకోవాలి. ఆ తర్వాత ఎగ్స్ గ్రేవీ అంతా కలిపి ఈ విధంగా వేసుకోవాలండి. గ్రేవీ అంతా వేసుకోవాలి. దీనికి క్వాంటిటీ అంటే ఏం లేదండి, ఎక్కువ తక్కువ ఎగ్స్ అయినా వేసుకోవచ్చు, రైస్ అయినా వేసుకోవచ్చు అండి. ఇలా ఎగ్స్ వేసినాక ఎగ్స్ మీద మిగిలిన రైస్ అంతా వేసుకొని నీట్గా ఈవెన్గా పరుచుకోవాలి. ఇలా ఈవెన్గా పరుచుకున్నాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. మీ దగ్గర బ్రౌన్ ఆనియన్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి. ఇలా ఆనియన్స్ వేసినాక పచ్చిమిర్చి నాలుగైదు చీలికలు వేసుకోవాలి. ఇవి వేయటం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం కరివేపాకు వేసుకుంటున్నా, మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. తర్వాత నేను ఫ్రెష్ మీగడండి టూ స్పూన్స్ వరకు వేసుకుంటున్నా. మీ దగ్గర ఉంటే వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లేదనుకుంటే పర్లేదు. టూ స్పూన్స్ వరకు ఇప్పుడు దమ్ పెట్టాలి.
నెయ్యి కూడా వేసుకొని
మీరు క్లాత్ అయినా పరచుకోవచ్చండి, లేకపోతే గోధుమ పిండి కూడా కవర్ చేయొచ్చు. నేనైతే టిష్యూ పేపర్ వేస్తున్నా. ఇలా రెండు టిష్యూ పేపర్స్ ఈ విధంగా పెట్టేసుకొని పైన కొంచెం ఒక స్పూన్ పైన వాటర్ చిలకరించండి. ఆవిరి బయటకు పోకుండా రైస్ బాగా దమ్ అవుతుంది. మీరు చేసుకునే పాత్ర పల్చగా కానీ ఉంటే కింద ఏదైనా ఇనప తవ్వ పెట్టండి, అప్పుడు రైస్ మాడిపోకుండా బాగుంటుంది. పది నుంచి పదిహేను నిమిషాలు దమ్ పట్టించుకోండి, ఎక్కువ టైం అయితే పట్టదు. ఇలా దమ్ అయినాక టిష్యూ పేపర్ తీసేసి వెంటనే సర్వ్ చేయకండి, ఒక ఐదు నిమిషాలు అలా వదిలేస్తే రైస్ బాగుంటుంది. నేను ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నా చూడండి, ఎంత కలర్ఫుల్గా టేస్టీగా ఉండే ఎగ్ దమ్ బిర్యానీ రెడీ అండి. ఇది పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుద్ది. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. నేను ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను అండి. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసిన నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే.
అందుద్ది. మీ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి ఈ వీడియో షేర్ చేయండి. ఎంతో టేస్ట్ అయిన దమ్ బిర్యానీ రెడీ.